Mukunda Jewellers, Mukunda Jewellers, Mukunda Jewellers factory outlet త్వరలో మీ చందానగర్లో.
గోని ప్రకాష్ గారు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వాళ్ళు ఏమైనా సోషల్ మీడియాలో ఏమైనా పోస్టులు లాంటివి పెడితే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, దాడులు చేశారు, కంప్యూటర్లు ల్యాప్టాప్లు సీజ్ చేసిన పరిస్థితి. అయితే ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉండగా టీడీపీ నాయకులు ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అంటుంటే అరెస్ట్ చేస్తుంది టీడీపీ గవర్నమెంట్. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే భారత్ మీద చేబ్రోలు కిరణ్ ఐటీడీపీ కార్యకర్త పెడితే ఆయన అరెస్ట్ చేసిన పరిస్థితి టీడీపీ అధికారంలో ఉండి, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇది
ఇది రాజకీయ డ్రామానా లేకపోతే టీడీపీది ఎట్లా తీసుకోవాలి?
లే ఇది వైజ్ డిసిషన్. అతను ఆ పిల్లోడు ఏదైతుందో చాలా భయంకరంగా మాట్లాడాడు, అది వెళ్ళిపోయింది జనాలకు.
కానీ పొలిటికల్ డ్రామా టీడీపీది అంటున్నారు కొంతమంది,
లే లే క్వశ్చన్ లేదు, క్వశ్చన్ లేదు. డ్రామా అతనితో అనిపించి అంత నీచ చర్య ఏదైతుందో నో. కాకుండా ఎవరినైతే ఆ కాలంలో చర్యలు తీసుకోలేదో ప్రమోషన్, ఎవరైతే సోషల్ మీడియా మాట్లాడో వాళ్ళకు అందరం, ఎవరైతే ఇల్లు మీదకి అటాక్ చేశారో, ఎవరైతే అసెంబ్లీలో దాడి చేసిండో వాళ్ళకు ప్రమోషన్లు, వాళ్ళకు పనులు చేశారు. బట్ ఇక్కడేం జరుగుతుందంటే ఇతను ఈ చితికిపోయిన రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఇబ్బందుల్లో రాష్ట్రాన్ని దీన్ని గట్టెక్కేయడానికి అడ్మినిస్ట్రేషను, పార్టీ కంట్రోలు, ఇన్వెస్ట్మెంట్ తేవడము, కేంద్రంతో చర్చ జరపడం, దీని మీదనే ఆలోచన చేస్తున్నాడు. కక్ష సాధింపుకో కాక అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టుగా తనకుండే సమావేశాల్లో సార్ మనం చర్య తీసుకుంటలేము, వాళ్ళు తీసుకున్నారంటే కూడా చట్టము తన పని వన్ బై వన్ చట్టములో మనం బంధించి ఏదైతుందో వాళ్ళని చేద్దాము, మీరు తొందరపడితే ఏదైతుందో మనకు అది అపవాదు వస్తుంది, నష్టం జరుగుతుంది అనేది ఏదైతుందో కొంతమంది ఆవేశంగా చెప్పినప్పుడు కూడా మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ లోకేష్ గారితో మాట్లాడినప్పుడు కానీ ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అలాగే ఏదైతుందో చట్టంలో వన్ బై వన్ సిస్టమేటిక్గా ఫైల్ బిల్డప్ అయ్యి అందరి కంప్లైంట్స్ మీద ఎంక్వైరీ చేసే అరెస్టులు జరుగుతుంది,
చట్ట ప్రకారం అంతా
చట్ట ప్రకారమే జరుగుతుంది. దాంట్లో సెక్షన్స్ కొంచెం ఎక్స్ట్రా పెడుతున్నారు, బట్ బంధించే ముందు ఆదరబాదరగా పోయి ఏదైతుందో చేయడం లేదు. దాడులు, దర్వాజలు బలగొట్టడము, గేట్లు దొరకడము, హాస్పిటల్కి వెళ్ళి పట్టుకురావడం ఇటువంటి చేయడం లేదు. సిస్టమేటిక్గా ఏదైతుందో చేయడం జరుగుతుంది. మొన్నటిది డ్రామా కాదు. ఏది ఏమైనా ఈ చర్య ఏదైతుందో ప్రతి పార్టీ, ఇప్పటికైనా తెలుగుదేశం అక్కడ పవర్లో ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది, అఖిలపక్ష మీటింగు అక్కడ ఇక్కడ పిలిచి ఎక్కువ ఇక్కడనే జరుగుతుంది ఈ రెండు రాష్ట్రాల్లో. నేషనల్ లెవెల్లో ఇంత లేదు, సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఇంత అవేర్నెస్ లేదు. దీనికి ఏదైతుందో వాళ్ళ సూచనలు కూడా తీసుకొని సోషల్ మీడియా వాళ్ళని, మెయిన్ డిజిటల్ కానీ ప్రింట్ కానీ కొన్ని నియమ నిబంధనలు ఏదైతుందో మనము రాష్ట్ర ఈ రెండు రాష్ట్రాల పరిధిలో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు హోదా ఉన్నా లేకున్నా వాళ్ళని పిలిచి, ఎవరైతే హౌజులో లేరో సిపిఐ కానీ సిపిఎం కానీ ఇతర పార్టీలు ఏదైతే జాతీయ పార్టీలు ఉన్నాయి ఇక్కడ కానీ పిలిచేది అవుతుందో ఎక్కడో అక్కడ నియంత్రణ చేయాలా. అలాగే సోషల్ మీడియా కూడా మనం చేసే తప్పులకు, ఎవరో ఒకరిద్దరు చేసే తప్పులకు అందరం నష్టపోయే అవకాశం ఉంది. కనుక వేరే వాళ్ళు కూడా ఒక సంఘంగా ఏర్పడి కొన్ని నియమ నిబంధనలు ఏదైతుందో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది పరిధి దాటి ప్రజలు కాదు, ఈవెన్ ఆ మీడియానే ఎక్కడైతే వ్యూయర్షిప్ ఉంటుందో, ఎవరైతే ఇటువంటి గ్యాసిప్స్ ఇస్తుండో టైం బీయింగ్ వాళ్ళకు ఇంత ఇన్కమ్ వచ్చింది కావచ్చు వ్యూయర్స్, కానీ వ్యూయర్స్ పెరగడం లేదు. నేను కొన్ని అబ్జర్వ్ చేసిన పేర్లు చెప్పదలుచుకోలేదు. ఎక్కడైతే రెండు లక్షలు మూడు లక్షలు అక్కడనే ఆగిపోతుంది, ఇక నో ఇంప్రూవ్మెంట్. వేరే నీట్గా ఎవరైతే సోషల్ మీడియా నడుపుతుండ్రో ఎక్కడికో వెళ్ళిపోయినాయి. అంటే నేను ఎగ్జాంపుల్ డైల్ న్యూస్ కానీ మీది కానీ రెండు ఏదైతుందో, నేను డైల్ న్యూస్ స్టార్ట్ చేసినప్పుడు మూడు లక్షల నాలుగు లక్షలు, ఇలా one point two one point three అయింది.
అవును, ఇప్పుడు Telugu popular T V two million దాటిపోయింది.
మీది కూడా Telugu popular నేను అనుకుంటున్నాను నాలుగు లక్షలతో స్టార్ట్ చేశాం, ఇలా two point two twenty two ల్యాక్స్కి పోయారు.
ఇంకా ఫేస్బుక్లో ఎనిమిది లక్షలు ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ ఉన్నారు, ఇవన్నీ
ఇక ఫేస్బుక్ అయితే మీది ఆల్మోస్ట్ ఆల్ నెంబర్ వన్ ఉన్నది. అట్లే యోయో కానీ దీన్ని ఏదైతుందో ఒక నియమ నిబంధనలు ప్రభుత్వమే కాదు ప్రతిపక్షాలే కాదు, ఒక నియమ నిబంధనలు ఏదైతుందో సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియా కానీ కొంత సమన్వయం పాటించేది ఏదైతుందో మనం దీన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనకు మనం ఎక్కడో రాజ్యాంగంలో ఉందా లేదా అని కాదు, ఈ స్వేచ్ఛ ఏదైతుందో దుర్వినియోగం చేయకుండా అన్పార్లమెంటరీ మాట్లాడితే రికార్డెడ్గా, లైవ్ అంటేనే వేరే సంగతి, లైవ్ లేని కూడా రికార్డ్ చేసినవి కూడా ఆ భాషను ఏదైతుందో టెలికాస్ట్ చేస్తున్నారు.
అవును
దాన్ని ఎడిటింగ్ చేయొచ్చు, లేదా బీప్ ఇస్తే ఆటోమేటిక్ అది జనానికి పోతుంది. కానీ ఆ బీప్ ఇవ్వడం వల్ల కూడా గౌరవప్రదంగా ఉంటుంది అనేది ఏదైతుందో మీ తెలుగు పాపుల ద్వారా అన్ని సోషల్ మీడియాకు, నేనేం పెద్ద మనిషిని కాదు, కానీ ఇది పద్ధతిగా లేదు.
అవును,
మేము కూడా రాజకీయాల్లో అరవై ఏడు నుంచి ప్రింటు ఎలక్ట్రానిక్ మీడియా అప్పటి నుంచి మేము ఏదైతుందో కరపత్రాలు ఈనాడు రాకముందు కరపత్రాలు వేసి పెద్ద పెద్ద స్కాండల్స్ ఏదైతుందో మేము విద్యార్థి దశలో ఏదైతుందో సాల్వ్ చేయను.
పెద్ద మనిషే మీరు, ఎందుకంటే చాలా సీనియర్ మీరు.
కరపత్రాలు అంతే, వెయ్యి కరపత్రాలు తెల్లారి వరకు ఇళ్ళల్లో వేయాలి, మార్నింగ్ ఫోర్ థర్టీ కథం పదకొండు గంటల వరకు ఆ ప్రాబ్లంకి ఏదైతుందో ఒక తీర్పు అంటే నిర్ణయం వస్తుండే.
అవును
అటువంటి చేసినాం. అవి ఇవి నేను చెప్పడం పెద్ద గొప్పతనం కాదు, బట్ ఇది ఒక చేయవలసిన అవసరం ఉంది. రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని ముఖ్యమంత్రి గారిని భాష మాట్లాడినప్పుడు ఆ ఎవరైతే యాంకర్ ఏదైతుందో లేడీ, నేను అనుకున్న సీనియర్ రేవతి గారు, నేను కూడా ఏదైతుందో ఏబిఎన్లో ఆమె డిజిటల్ దాంట్లో ఆమె యొక్క ఇంటర్వ్యూ కూడా తీసుకుంది, చాలా సీనియర్.
అవును
ఆమె చివరకు జైలుకు పోయే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. గౌరవపదంగా గతంలో ఆఫ్ the record అంటే రాసేవాళ్ళు కాదు, అన్పార్లమెంటరీ ప్రింట్ ఉన్నప్పుడు మాట్లాడితే ప్రింట్లో రాసేవాళ్ళు కాదు.
ఆఫ్ the record అనుకున్నా కూడా. అటువంటి సాంప్రదాయాన్ని ఏదైతుందో మనము ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కంబైన్డ్ రాష్ట్రం కనుక రెండు రాష్ట్రాల్లో ఉన్న సంబంధం ప్రకారం రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ బీభత్సాన్ని ఏదైతుందో ఎక్కడో ఒకడ స్టాప్ చేయాలి.
అవును.
రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు అఖిలపక్ష meeting plus print and electronic social media అందరినీ పిలిచి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.